నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఒక తెలుగు వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలో మినీ తెలంగాణగా ప్రాచుర్యం పొందిన ప్రాంతంలో తాగిన మైకంలో వాగ్వాదం తీవ్రం కావడంతో తెలంగాణ ప్రవాసుడు ఒకరు తన యొక్క సహచరుడి చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. వివరాలేకి వెళితే సౌదీ అరేబియాలోని దమాం నగరంలో తెలంగాణ ప్రవాసులు పెద్ద సంఖ్యలో నివసించే సీకో బిల్డింగ్ ప్రాంతంలో నివాసం ఉండే జగిత్యాల జిల్లా కదలపూరు మండలం పోషానిపేట గ్రామానికి చెందిన గుంటా హనుమంతు అనే తెలంగాణ వ్యక్తి తన యొక్క నివాసంలో దారుణ హత్యకు గురయ్యాడనే విషయం వెలుగులోకి వచ్చింది. వీసా గడువు ముగిసి సౌదీ దేశంలో అక్రమంగా ఉంటూ ఉన్న అతను నిర్మాణ రంగంలో కూలీ పనులు చేసుకుంటూ ఉండేవాడు. హనుమంతు గారితో పాటు అదే గదిలో నివాసం ఉంటూ ఉన్న మరొక తెలంగాణ వ్యక్తి మనం చూసుకుంటే ఇద్దరి మధ్య గొడవ జరగడం జరిగింది. గొడవ జరిగిన తర్వాత కోపోద్రికుడైన అవతలి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కత్తితో అయితే హనుమంతు గారిని పొడిచి అయితే చంపడం జరిగింది. దీంతో తీవ్ర రక్తస్రావం కావడంతో హనుమంతు గారు అక్కడికక్కడే మరణించినట్లు సమాచారం. ఈ కేసులో పోలీసులు అనేక మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారని సమాచారం. కాగా హత్య జరిగిన ప్రాంతంలో పెద్ద సంఖ్యలో తెలంగాణ ప్రజలు వీసా గడువు ముగిసి అక్రమంగా ఉంటూ ఉన్న నేపథ్యంలో అందరూ అక్కడ బిక్కుబిక్కుమంటూ గడుపుతూ ఉన్నారు. మినీ తెలంగాణగా పిలువబడే ఈ ప్రాంతంలో ఒక భారతీయుడు, అందున మన తెలుగు వ్యక్తి హత్యకు గురి కావడం ఇదే మొదటిసారి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.